ఇవాళ కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీడియాలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక అభ్యర్థిగా ఎదుర్కొన్నటువంటి అభ్యర్థి కాకుండా అభ్యర్థి పిల్లలను, అభ్యర్థి పిల్లల తాలూకా కొడుకులను నాకు పోటీ రమ్మనండి, దున్నుతానని అంటే ఈ జనానికి ఎవరికి తెలియనటువంటి విషయం కాదు. ఆంబోతుకి ముండికి పేడ రాస్తే అది బండి అవ్వదు. అలాగే బేబీ నాయన ఎప్పుడు రైతు అవ్వలేడు, ఆయన ఎంత పేడ రాసుకున్నా కూడా. అంచేత అది మర్చిపోయి మాట్లాడితే ప్రజలు ఉమ్ముతారని చెప్పి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇటు పిట్టకథలు చెప్తా ఉండు కొన్ని. ఏ పిట్టకథలు చెప్తున్నాడంటే, ఇగో గతంలో అమ్మ కొడుకులు, మరి వాళ్ళిద్దరు అన్నదమ్ములే పోల్చుకోవాలా. ఎందుకంటే పెద్దోడు ఏడు చేస్తున్నాడు, చిన్నోడు ఏడు చేస్తుంటే తల్లి ఏడు చేసింది అనేది వాళ్ళ కుటుంబం గురించి చెప్పాడు నేను అనుకుంటున్నాను. అలాంటి పిట్టకథలు చెప్పి కాలక్షేపం చేసే రోజులు పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల్లో విపరీతమైనటువంటి చైతన్యం తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ తాలూకా ఆలోచన విధానాన్ని, వాళ్ళ తాలూకా పరిపక్వతని ఈవేళ ప్రజలు రుజువు చేసుకోగలిగిన శక్తిలో ఇలాంటి బోకు మాట్లాడే మనుషుల గురించి ప్రజలు అంచనా వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి బోకు మాట్లాడినా, ఇలాంటి పిట్టకథలు చెప్పినా వినే రోజులకి పూర్తిగా స్వస్తి పలికే టైము ఆసన్నం అయింది. ఎందుకంటే వాళ్ళకి ఇంకొక గతి లేదు. గతంలో వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఫలానా పని చేశామని చెప్పుకోవడానికి లేదు. వీళ్ళు ఒక మూడు సార్లు ఈ బొబ్బిలి నియోజకవర్గానికి వీళ్ళ అన్న ఎనగబెట్టాడు. ఈ పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి అమ్ముడు పోయి మంత్రి పదవి సంపాదించి కూడా ఈ నియోజకవర్గానికి, ఈ ఏ గ్రామానికి కానీ, బొబ్బిలి పట్టణానికి కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేదు. కాబట్టి మేము ఫలానా పని చేశామని చెప్పుకోవడానికి వీళ్ళకి లేదు, వీళ్ళ నాయకుడికి లేదు. కాబట్టి వీళ్ళు పిట్టకథలో లేకపోతే ఇంకేదో చెప్పుకోక కాలక్షేపం చేయవలసినటువంటి అవసరం ఉంది తప్ప రియల్గా ప్రజలకి మేము ఇది ఫలానా చేసామని చెప్పడానికి దమ్ము లేదనేది నేను మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయాలి. అలాగే ఈరోజు ప్రధానంగా మరి ఓటింగ్ జరుగుతూ ఉంది. నిన్నటి నుండి ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఓటర్లు గతంలో పోస్టల్ బ్యాలెట్లు మామూలుగా వెళ్ళి ఇచ్చి కలెక్ట్ చేసుకునేటువంటి విధానం ఉండేది. ఈ సంవత్సరం ఎన్నికల నిబంధనలు ఇంకా కఠోరమైనటువంటి నిబంధనలు పెట్టి ఆ ఎంప్లాయీ కూడా డైరెక్ట్గా బూత్కి వెళ్ళి ఓటు వేసే విధానాన్ని తీసుకొచ్చారు. అది చాలా స్వాగతించదగినటువంటి విషయం. దానికి కూడా వీళ్ళు ఓడిపోతాం అనేది ఈవేళ నిర్ణయం అయిపోయినట్టుంది తెలుగుదేశం పార్టీకి. అందుచేత మరి
జై జగన్.
తెలుగుదేశం పార్టీకి ఓడిపోతాం అనేది నిన్నటి నుండి నిర్ణయం అయిపోయినట్టుంది. దానికి జీర్ణించుకోలేక అధికార పక్షం ఉద్యోగుల్ని ప్రలోభపెడుతున్నారు, ఆ ఫోటో తీసి పంపించమంటున్నారు, ఇవన్నీ చెప్పి కాలక్షేపం చేయడం జరుగుతుంది. ఎంత అధముడికైనా ఎంత అధముడికైనా ఫోటో తీసి పంపించేటువంటి ఎన్నికల నిబంధనల ప్రకారంగా సెల్ ఫోన్ అసలు లోపలికి అలౌ చేయరు. ఎలా చేసినా ఫోటో తీయడానికి అసలు అవకాశం లేదు. ఒక దొంగ దోపిని ఏదైనా వెళ్ళినా కూడా ఆ కనీస జ్ఞానం కూడా లేకుండా ఒక అభ్యర్థిగా ఉండి అదేదో అపోజిషన్ పార్టీ అంటే అధికార పార్టీ ఇలాంటివి చేస్తున్నారని చెప్పి అపవాదు వేయడం కోసమని వాళ్ళ మనుషుల్ని మామూలుగా వాళ్ళు ఉండడం లేదు కాబట్టి ఇలాంటి అదొకబులు చెప్తే నమ్మి ఉంటారేమో అని ఒక ఆలోచనతో నేను చెప్పినటువంటి మాటలు తప్ప అందులో ఏమాత్రం వాస్తవం లేదు. అందులో వాస్తవం లేదు సరి కదా, వాళ్ళకి జ్ఞానం లేదనేది పబ్లిక్కి తెలుస్తుంది. ఇలా చవకబారు మాటలు ఎన్నాళ్ళు ఆడుతావు, మహా ఆడితే మరొక ఐదు రోజులు ఉందని వాడడానికి, తర్వాత దుకాణం సర్ది వచ్చినటువంటి పరిస్థితి ఉందని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తాం.